జానీ మాస్టర్ బెయిల్ పై బయటకు విడుదలవుతున్నారా? ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. నిజంగా జానీ తప్పు లేదంటేనే కదా ఇప్పుడు బెయిల్ పై బయట విడుదలవుతారు. సో ప్రస్తుతం సుకుమార్ పేరైతే వినిపించింది. సుకుమార్కి మరి కాల్ చేసి పోలీసులు కొన్ని ఆధారాలు కూడా సేకరించారట. సో ప్రస్తుతం లైంగిక వేధింపు కేసులో జానీ మాస్టర్కి ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తున్నారు. దానివల్లే ప్రస్తుతం ఎవరూ కూడా సైలెంట్గా అయితే ఉంటున్నారు. అందుకే మరి జానీ మాస్టర్ ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి ఒక కెరియర్లో ఇలాంటి అపవాదునైతే భరిస్తున్న నేపథ్యంలో చాలామంది ఇంతవరకు తన కొరియోగ్రాఫర్స్ ఎక్కడైతే పనిచేశారో ఆ హీరోలు కనీసం ఓ మాట కూడా జానీ కోసం స్పందించారా అంటే, తాజాగా దీని గురించి బాలకృష్ణ అయితే స్పందించారని, ఖచ్చితంగా పెళ్లి చేసుకోమని వేధించింది ఆ అమ్మాయినంటూ నిజ నిర్ధారణకి వస్తుందంటూ భార్య చెప్పేసరికి ఈ విషయాన్ని మరి ఎంతో చక్కగా వెళ్ళి బాలకృష్ణకు చెబితే ఆయన కూడా ఈ విషయంపై స్పందిస్తానని, ఖచ్చితంగా జానీ తరపు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదంటే ఆ క్లారిటీ అయితే ఇచ్చేస్తే ఖచ్చితంగా ఆయనకి బెయిల్ వచ్చేటట్టు చేస్తానని బాలకృష్ణ పాటించినట్టుగా తెలుస్తోంది. సో జానీ మాస్టర్ భార్య అయితే ఖచ్చితంగా తప్పంతా ఆమె తనని ఇబ్బంది పెట్టిందని, తన భర్తను పిల్లలకి కాకుండా చేసింది, ఇది అన్యాయం అంటూ బాలయ్య కూడా అన్నారట. ఎందుకంటే బాలకృష్ణ చాలా సినిమాలకి జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేస్తున్నారు. ఎన్నోసార్లు కుటుంబ సమేతంగా ఇక్కడ కొరియోగ్రఫీ చేసేటప్పుడు వచ్చి ఉన్నాను, చూశాను. మాస్టర్ అంటే అందరితోనూ అంతే అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే చిరాగ్గా ఉంటారు, కోప్పడతారు, అరుస్తూ ఉంటారు. అక్కడ జెండర్ డిఫరెన్స్ చూడడానికంటూ ఏం ఉండదు. కానీ నిజంగానే పెళ్లి చేసుకోవాలి ప్రేమించినట్లు అయితే ఆ విషయంలో ఆ అమ్మాయిది ఎంత తప్పుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జానీ మాస్టర్ కెరియర్ నాశనం అయితే తను ఒక్కడే కాదు, తన భార్య, పిల్లలు మొత్తం అందరూ కూడా నాశనం అవుతారు. కాబట్టి ఈ విషయంపై పోలీసులు మరింత లోతుగా విచారణ చేపట్టాలని, మరి భార్య తరపు ఫిర్యాదును కూడా ఒకసారి పరిశీలించాలని బాలకృష్ణ ప్రత్యేకంగా పోలీసులకి, కోర్టుకి ఓ వినతి పత్రాన్ని అందించినట్టుగా చెప్తున్నారు. ఈ లెక్కన కోర్టు మరి జానీ మాస్టర్ భార్య తరపున కూడా మరోసారి విచారణ చేపట్టే అవకాశం ఉందనేది తెలుస్తోంది.